MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారు చేపట్టిన పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరుడిని పూజించడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను సందర్శించి పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. వినాయక చవితి పండుగ సందర్భంగా madanapalle పట్టణంలో వినాయక విగ్రహాలను ఉత్సాహంగా ఏర్పాటు చేసిన యువత. నేటి మధ్యాహ్నం చవితి గడియలు ప్రారంభమయ్యాక స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారు చేపట్టిన పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరుడిని పూజించడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రశాంత్ నగర్ నందు జరిగిన వినాయక పూజలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ప్రజలు అందరూ కలిసి వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకుంటారని పేర్కొన్నారు. వాడవాడలా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. వర్షాకాలాల్లో కురిసి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగిందన్నారు.
ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అర్కోద్భవాయ విద్మహే రత్నగర్భాయ ధీమహి తన్నో గణేశః ప్రచోదయాత్. నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. సిద్ధి వినాయకాయ నమః. ఏక వినాయక స్వామినే నమః. ప్రార్థనాంగే కర్మణి ఉపచారాన్ సంపూజయామి.
కొంచెం బ్యాక్ రానా లేకపోతే అటు వెళ్ళిపో.
ఓం పర్యాప్యాయనంతరాయాయ సర్వస్తోమోతి రాత్ర ఉత్తమర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆరాధితాః శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమో నమః. సన్మంగళ నీరాజనం దర్శయామి. దేవసహిత ఆత్మరక్షాం ధారయంతి నమస్కరోమి. ఓం శ్రియమేవావరుంధే సీతే వాతే పునర్నిమేత్యాహ క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధ శోభామానం మహీయతే. ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
చదవన్నా పోనా చదవన్నా అక్కడికి వెళ్ళి పోనా అక్కడికి వెళ్ళాను. ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న.
ఓకే కదా.
తిష్టతి మహాగణపతి ప్రసాదః.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు విజయవాడలో ఒక పెద్ద ఉప్పెన, ఒక ఫ్లడ్ రావడంతో చాలామంది ఇల్లు లేక నిరాశలయ్యారు. ఈ పండుగ సందర్భంన వాళ్ళకు కూడా మనం గుర్తించుకుంటూ తప్పకుండా వాళ్ళ కోసం రేపు మనం ఒక పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి ఒక రిలీఫ్ పంపిస్తున్నాము. అదేవిధంగా madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, చుట్టుపక్కలున్న అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపుతూ దేవుడు అందరికీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో వాళ్ళ ప్రార్థనలు దేవుడు అన్నీ ఆలకిస్తూ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి వినాయక చవితి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పండుగల సందర్భంగా ఆచరించే ఆచారాల యొక్క విశిష్టతను తెలుసుకుని పాటిస్తే ఫలితం ఉంటుందని సీనియర్ ఉపాధ్యాయులు సంపత్ కుమార్ అన్నారు. నేడు వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాల వద్ద మనం పెట్టే వివిధ రకాల ఆకులపై ఆయన అవగాహన కల్పించారు. పూర్వం వైద్యులు అందుబాటులో ఉండేవారు కాదన్నారు. ఈ కారణంగా భాద్రపద మాసంలో వర్షాలు కురిసి చెట్లు బలంగా మారిన తరుణంలో వినాయక చవితి పండుగ వస్తుందన్నారు. ఈ సందర్భంగా ఔషధ గుణాలు కలిగిన 21 రకాల ఆకులను స్వామివారి వద్ద ఉంచి నిమజ్జన అనంతరం వాటితో చూర్ణం, ఔషధాలు తయారు చేసుకుని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేవారమన్నారు. అయితే కాలం మారే కొద్దీ వీధికో ఆసుపత్రి వచ్చి వైద్యం ప్రతి ఒక్కరిని అందుబాటులోకి వచ్చిందన్నారు. అయితే భక్తుల అవగాహన లేని ఆచారంతో ఏదో దేవుడి వద్ద ఆకులు ఉంచాలనే ఉద్దేశంతో మొక్కుబడిగా ఉంచి పండుగ అయిపోయిన వెంటనే చెత్త కుప్పల్లోనూ చెరువుల్లోనూ వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రజలు పెద్దలు పెట్టిన ఆచారాలు వెనుకున్న అంతరార్థాన్ని అవగాహన చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సార్, ఇటీవల కాలంలో మనం వినాయక చవితి జరుపుకోవడం చూస్తున్నాం సార్. కానీ పురాణాల నుంచి వినాయక చవితి పండుగకి అనేక ఆకులు 21 రకాల ఆకులు పెట్టిందని పూజ చేయమంటారు. తర్వాత ఆకుల్ని
వినాయక చవితి నాడు ఆకులు పెట్టాలని ఏ పురాణంలో లేదు.
అయితే చాలామంది వచ్చిందని ఇప్పుడు మనం చూస్తున్నాం సార్. వినాయక చవితి వచ్చిందంటే వివిధ రకాలమైనటువంటి 21 రకాల ఆకులను తీసుకునేందును వాటిని పెట్టి పూజ చేసిందను, ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళిందను ఈ గంగలో కానీ నీళ్ళలో కానీ లేదంటే చెత్త కుప్పల్లో కానీ వేస్తున్నారు, పడేస్తున్నారు.
చెత్త
ఈ ఆకుల యొక్క విశేషత ఎందుకు ఆ 21 రకాల ఆకుల్ని ఈ యొక్క పండుగలో భాగస్వామ్యం చేశారు?
MCTV ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు సంపత్ కుమార్, నేను ఉపాధ్యాయుడను, madanapalle. పూర్వకాలంలో భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ వినాయక చవితి రోజు ప్రతి ఊరికి ఉండేటువంటి చిట్టడవిలో ప్రజలు వెళ్ళి ఆకులు తీసుకొని వస్తారు. అందులో ఉమ్మెత్త, జిల్లేడు ఇటువంటి ఆకులన్నీ ఉంటాయి. ఈ ఆకులు తీసుకొని వచ్చి వాటిని అక్కడ భగవంతుడికి నివేదన చేసి, ఎందుకంటే వర్షాలుగా బాగా పండి ఉంటాయి, బాగా బలంగా ఉంటాయి ఆకులు. అందుకని ఆ ఆకులు తీసుకొని వచ్చి అవి ఆకులు నివేదన చేసిన తర్వాత ఆకుల్ని పారేయరు, వాటిని భద్రంగా పెట్టుకుని వాటిలోంచి రకరకాల మందులు తయారు చేసి పెట్టుకుంటారు సంవత్సరం అంతా. ఎందుకంటే పూర్వకాలంలో రాజులకి జమీందారులకు మాత్రమే వైద్యులు అందుబాటులో ఉండేవాళ్ళు. కాలం మారింది, ఇప్పుడు వైద్యులు అందుబాటులోకి వచ్చారు. వీధికి ఒక డాక్టర్ వచ్చేసాడు. అయినా మనం ఇది ఒక ఆచారంగా పెట్టుకొని ఆ గడ్డి ఆకులు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసేసి మరుసటి రోజు చెత్తకుండీలు నింపేస్తున్నాం. కాబట్టి మీరు వినాయక చవితి పూజ చేయండి, నమస్కారం పెట్టండి, కొబ్బరికాయ కొట్టండి, మీ కుటుంబంలో ఉండాలి తినండి, తప్పు లేదు. కానీ ఈ అవసరం లేని పత్రి ఉందే, ఈ పత్రి పేరుతోటి బోల్డంతా గడ్డి అంతా కోసేసి పర్యావరణానికి నష్టం చేకూర్చవద్దని మనవి సంపత్ కుమార్. అలాగే ఇంకొక విషయము, అర్థం తెలుసుకోకుండా ఆచరించే ఏ ఆచారమైనా గంధపు చెక్కలు మోస్తున్న గాడిద బరువు లాంటిదే. దయచేసి ఇది గమనించండి. ఏదైనా ఒక పండగ, ఒక ఆచారం వచ్చిందంటే దాని అర్థం ఏంటి, దాని పరమార్థం ఏంటి, అది ఎందుకు ఆచరించాలి అని తెలుసుకొని ఆచరించినప్పుడు దాని యొక్క సాఫల్యం చేకూరుతుంది. అంతేగాని కేవలం ఏదో గుడ్డిగా అంధానుకరణ చేయడం వల్ల ప్రయోజనం లేదు. గంధపు చెక్కలు మోసే గాడిద నా నెత్తి మీద బరువు వేశారనుకుంటుందే కానీ ఇంత విలువైన గంధపు చెక్కలు మోస్తున్నాను అని చెప్పి నా జన్మ ధన్యమైందని ఏ గాడిద అనుకోదు. కాబట్టి అర్థం తెలుసుకోకుండా ఆచరించే ఏ ఆచారమైనా గంధపు చెక్కలు మోసిన గాడిద బరువు లాంటిదని మనం అర్థం చేసుకోగలిగితే మళ్ళీ మార్పు వస్తుంది.
సార్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ యొక్క ఆకుల్లో జిల్లేడు ఆకులు కూడా పెట్టడం జరుగుతుంది.
అర్కపత్రం అదే
ఆ యొక్క దాని యొక్క వైద్య గుణం ఏంటి సార్?
వినాయకుడు సమర్పించే ఆకుల్లో జిల్లేడాకు కూడా ఉంటుంది అర్కపత్రం. ఆ అర్కపత్రం ఏంటంటే, ఎప్పుడైనా వినాయక చవితి ఎప్పుడైనా మోకాళ్ళ నొప్పులు వస్తే ఆ మోకాళ్ళ నొప్పులకి పెను మీద 2-3 ఆకులు వేయించి బాగా వేడి చేసి దానికి ఆముదం కలిపి ఆముదం రాసి కాళ్ళకు వేస్తే 15 నిమిషాల్లో ఎటువంటి నొప్పి అయినా సరే హరించిపోతుంది. ఇది ప్రాచీన ప్రకృతి వైద్యం.
అంటే గతంలో వచ్చిందను ఈ యొక్క ఆకులతో ఈ మూలికలతో చూర్ణాలు, తర్వాత మందులు తయారు చేసుకొని సంవత్సరం పొడవునా మళ్ళీ తిరిగి భాద్రపద మాసం వచ్చిందని వినాయక చవితి వచ్చేంత వరకు ఆ యొక్క ఔషధాలని ఉపయోగించుకునేదానికి ఈ ఆకుల్ని వాడేవాళ్ళు.
అవి చేసి.
ధన్యవాదాలు సార్.
వినాయక చవితి పండుగ సందర్భంగా madanapalle పట్టణంలో వినాయక విగ్రహాలను యువత ఎంతో ఉత్సాహంగా ఏర్పాటు చేశారు. అనేక ప్రాంతాల్లో నేటి మధ్యాహ్నం చవితి గడియలు ప్రారంభమయ్యాక స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విగ్రహ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆరాధితాః శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమో.
18,516. రౌండ్ ఫిగర్ చేసేదా వద్దని 18,5 అంట. ఆడున్నాడు చూడు ఆ మధ్యలో. 19,100. నువ్వు పెంచితే పెంచుతారా? నేను అదే చెప్పింది.
బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం.
madanapalle నియోజకవర్గపు ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. అదే మాదిరి మా కురువంక పంచాయతీ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారాలు. madanapalle నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పర్వదినాన ప్రజలందరికీ ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉంటూ విఘ్నాలు ఏవీ లేకుండా అన్నీ తొలగిపోయి వాళ్ళు చేసే కార్యక్రమాలు అన్నీ విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా వర్షాలు సుభిక్షంగా ఉంటూ రైతులందరూ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి madanapalle నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
Welcome back. Vinayaka Chavithi పండుగ సందర్భంగా madanapalle పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన వినాయకుడు అందరినీ ఆకట్టుకున్నారు. ప్రతి ఏడాది ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా పట్టణంలోనే ప్రత్యేకంగా వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహాన్ని అక్కడి ఏర్పాట్లను చూడడానికి ప్రజలు ఆసక్తి చూపిస్తారు.
లేదురా, షాప్లోనే ఉన్నా.
అల్లూరి భగత్ చేంజ్ అయిపోయినాయి పేర్లు. నరేష్ చదువి, నరేష్ చదివి.
18,516. రౌండ్ ఫిగర్ చేసేదా వద్దని? 18,5 అంట. ఆడున్నాడు చూడు ఆ మధ్యలో. 19,116. ఎంఎస్ చెప్పినా ఇంకా ఏం బా? ఇప్పుడు చెప్పమని మళ్ళీ చెప్తా. ఇప్పుడు మళ్ళీ చెప్పమని చెప్పేస్తా. ఇప్పుడు డాక్టర్ చెప్తా, ఎంఎస్ చెప్తా.
ప్లేస్ చెప్పవా? ప్లేస్ ఎక్కడ చెప్పేది?
19,116 రూపాయలు ఏబీసీ రాజేష్. రెండు ఒకటేనంట. 20,116 కార్తీక్. 21,116 ఎస్ఆర్ కార్తీక్. 6 ఎస్ఆర్ కార్తీక్. 21,116 ఎస్ఆర్ కార్తీక్. నువ్వు పెంచితే పెంచుతారా? నేను అదే చెప్పింది. 11,116 మణిదీప్ ఎంఎస్.
11,116.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. వినాయక చవితి ఉత్సవాలు ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో దేదీప్యమానంగా గత 20 ఏండ్ల చరిత్రలో రాయలసీమలోనే నెంబర్ 1గా ఈ ఆర్యవైశ్య యువజన సంఘ madanapalle వినాయక చవితి చాలా అద్భుతంగా చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి, ప్రారంభమయ్యాయి. దీనికి madanapalle ఆర్యవైశ్యులు, పుర ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితిలో పాల్గొని ప్రతి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడా లేని కాన్సెప్ట్తో madanapalle లో ఆర్యవైశ్య యువజన సంఘం వినాయక చవితి జరుగుతుంది అని పుర ప్రజలకు అందరూ తెలుసు. ఈసారి ఇంకా చాలా చాలా బాగా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి.
జై జై వాసవి.
ముందుగా madanapalle పురప్రజలందరికీ ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య యువజన తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంతో ఆర్యవైశ్య హాస్టల్ నందు వినాయక చవితి సంబరాలు మొదలయ్యాయి. ఈరోజు కొత్తగా ప్రతిసారి ఏదో కాన్సెప్ట్తో ముందరకు వస్తాం. ఎక్కడో ఎన్నో గృహాలు చూసింటారు. ఇక్కడ ఒక గృహ కాన్సెప్ట్తో మన లింగాలు 12 లింగాలతో కాన్సెప్ట్తో ఒక పెద్ద గృహలో వినాయకుని దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా విచ్చేసి వినాయక దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించగా కోరుచున్నాం. జై హింద్, జై భారత్.
వినాయక చవితి పండుగ సందర్భంగా ఆలయాల్లో భక్తులు పెద్ద ఎత్తున నాగరాళ్లకు పాలు పోయడం జరిగింది. ఉదయాన్నే ఇళ్లలో ఆ గణనాథుని పూజలు చేసి భక్తి శ్రద్ధలతో నాగులకు పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు.
సిరికల్చర్ విభాగంలో రీలింగ్ అండ్ ట్విస్టింగ్ నందు గత ప్రభుత్వంలో అనర్హులకు స్థలాలు కేటాయించడం జరిగిందని బహుజన యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు పునీత్ ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలోని జహా కాలనీ సమీపంలో సిరికల్చర్ భూముల్లో చేపట్టిన కట్టడాలు ఆక్రమమని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అనర్హులకు సిరికల్చర్ శాఖ అధికారులు యూనిట్ల ఏర్పాటుకు స్థలాలు కేటాయించడం జరిగిందన్నారు. ఆ నేపథ్యంలో తాము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఫిర్యాదు చేయడంతో పనులు ఆగాయన్నారు. ప్రస్తుతం మళ్లీ అనర్హులు ఈ స్థలంలో నిర్మాణాలు చేపట్టారని, వీటిని ఆపాలని అధికారులకు విన్నవించినా ఫలితం లేకపోవడంతో ఆందోళనకు దిగామన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అర్హులైన వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అనర్హులకు కేటాయించిన స్థలాలు వెంటనే, అనర్హులకు కేటాయించిన స్థలాలను వెంటనే, అనర్హులకు కేటాయించిన స్థలాలు. We want, we want, we want, we want, we want. అనర్హులకు కేటాయించిన స్థలాలను వెంటనే, అనర్హులకు కేటాయించిన స్థలాలను వెంటనే, అనర్హులకు కేటాయించిన స్థలాలను వెంటనే. We want, we want, we want, we want, we want. అనర్హులకు కేటాయించిన స్థలాలను వెంటనే. We want, we want, we want, we want, we want, we want. అనర్హులకు కేటాయించిన స్థలాన్ని రద్దు చేయాలి వెంటనే. అనర్హులకు కేటాయించిన స్థలాన్ని రద్దు చేయాలి వెంటనే. స్థలాన్ని రద్దు చేయాలి వెంటనే. అనర్హులకు కేటాయించిన స్థలాన్ని రద్దు చేయాలి వెంటనే. We want, we want, we want. స్థలాన్ని రద్దు చేయాలి వెంటనే. అనర్హులకు కేటాయించిన స్థలాన్ని రద్దు చేయాలి వెంటనే. We want, we want.
ఫ్లాట్లు అలాట్ చేస్తారు. ఫ్లాట్లు ఎట్లా అలాట్ చేస్తారంటే ఎవరైతే ఆ వర్క్ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ వర్క్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ ఫ్లాట్లు అనేది అలాట్ చేస్తారు. కానీ గతంలో ఉన్న ప్రభుత్వం అగ్రికల్చర్కి నోటీసులు సర్వ్ చేశారు. అయినా అట్లే ఉండగా ఇక్కడ పనులు చేస్తారు. ఎవరైతే అనర్హులు ఇచ్చినారో వాళ్ళు వర్క్ చేస్తారు. వర్క్ చేస్తా ఉంటే మేము 3 రోజుల నుండి వర్క్ చేస్తాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారు చేపట్టిన పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరుడిని పూజించడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను సందర్శించి పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. వినాయక చవితి పండుగ సందర్భంగా madanapalle పట్టణంలో వినాయక విగ్రహాలను ఉత్సాహంగా ఏర్పాటు చేసిన యువత. నేటి మధ్యాహ్నం చవితి గడియలు ప్రారంభమయ్యాక స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.